Hi everyone, welcome back to our channel Jobs Information channel. ఈరోజు అయితే మనం టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో పోలీస్కి సంబంధించి నోటిఫికేషన్ రాబోతుంది కదా, దానిలో ఎస్ఐకి సంబంధించి six fifty plus six fifty plus పోస్టులు అయితే రాబోతున్నాయి. మనం దానిలో Civil S I ఎలా సాధించాలి, Civil S I కావడం ఎలా, ఎలా ప్రిపేర్ అయితే మీరైతే జాబ్ సాధించగలరు, అలాగే మీకు ఏజ్ లిమిట్ ఎంత ఉంటుంది, హైట్ ఎంత ఉండాలి, ఈవెంట్స్లో మార్క్స్ ఉంటాయా, Events మార్క్స్ దీనికైతే యాడ్ అవుతాయా, అలాగే పూర్తి వివరాలు అయితే తెలుసుకుందాం. ముందుగా మన ఛానల్కి అయితే టెలిగ్రామ్ పేజ్ మరియు ఇన్స్టాగ్రామ్ అకౌంట్ అయితే ఉంది. కింద డిస్క్రిప్షన్లో లింక్ అయితే ప్రొవైడ్ చేస్తాను, ఒకసారి అయితే చెక్అవుట్ అయితే చేయండి. ఏదైనా ఇంపార్టెంట్ నోటిఫికేషన్స్ కానీ ఏదైనా పీడిఎఫ్స్ కానీ ఉంటే నేనైతే టెలిగ్రామ్లో అయితే పోస్ట్ చేస్తాను. ప్రతి ఒక్కరు అయితే జాయిన్ కావడానికి అయితే ట్రై చేయండి. అలాగే వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు మన వీడియోని అయితే లైక్ చేయండి. ఇక మెయిన్ టాపిక్లోకి అయితే వెళ్దాం. ముందుగా క్వాలిఫికేషన్ చూసుకున్నట్టయితే ఎస్ఐకి సంబంధించి ప్రతి ఒక్కరు అయితే డిగ్రీ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. డిగ్రీ అనే కాదు, ఏది ఏదో ఒక గ్రాడ్యుయేషన్ అయితే మీరైతే కంప్లీట్ అయితే చేసి ఉండాలి. డిగ్రీ, బీటెక్, ఓపెన్ డిగ్రీ ఇలా ఏదైనా పర్లేదు, మీరైతే ఏదో ఒక గ్రాడ్యుయేషన్ అయితే కంప్లీట్ చేసి ఉండాలి. ఇది వచ్చేసి మనకు ఎస్ఐకి సంబంధించిన క్వాలిఫికేషన్, ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్. ఇప్పుడు మనం ఎస్ఐకి సంబంధించి ఎగ్జామ్ ప్యాటర్న్ చూసుకున్నట్టయితే మనకు వచ్చేసి ఫస్ట్ వచ్చేసి ప్రిలిమ్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. అలాగే తర్వాత చూసుకున్నట్టయితే Events అయితే వాళ్ళైతే కండక్ట్ చేస్తారు, ఎవరైతే ప్రిలిమ్లో క్వాలిఫై అవుతారో. ఆ తర్వాత లాస్ట్లో వచ్చేసి మెయిన్స్ ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఎవరైతే మెయిన్స్ ఎగ్జామ్ ద్వారా వాళ్ళైతే మెరిట్ లిస్ట్ తీసి డాక్యుమెంట్ వెరిఫికేషన్ చేసి వాళ్ళైతే జాబ్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇప్పుడైతే మనం ప్రిలిమ్స్, Events, మెయిన్స్ గురించి అయితే కొంచెం డీటెయిల్గా అయితే తెలుసుకుందాం. మనకు ఫస్ట్ వచ్చేసి ప్రిలిమ్స్ చూసుకున్నట్టయితే ఎగ్జామ్ వచ్చేసి టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. దానికి వచ్చేసి టైం వచ్చేసి త్రీ అవర్స్ అయితే వాళ్ళైతే టైం అయితే ఇస్తారు. మీకు దానిలో సబ్జెక్ట్స్ చూసుకున్నట్టయితే అర్థమెటిక్ అండ్ రీజనింగ్ నుంచి హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. వాటికి హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి. అలాగే జనరల్ స్టడీస్ నుంచి అయితే హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే వస్తాయి, వాటికి కూడా హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి. టోటల్గా మీకు టూ హండ్రెడ్ మార్క్స్కి అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. టైం డ్యూరేషన్ వచ్చేసి త్రీ అవర్స్ అయితే టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది. ఇది క్వాలిఫైయింగ్ మార్క్స్ కూడా నేను చెప్తాను, ఏదైతే కేటగిరీ వైస్ ఉంటాయో. మీకు టూ హండ్రెడ్ మార్క్స్కి వచ్చేసి ఎవరైతే ఎస్సీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి సిక్స్టీ మార్క్స్ వస్తే వాళ్ళైతే క్వాలిఫై అయినట్టు, వాళ్ళైతే నెక్స్ట్ స్టేజ్కి అయితే ఎలిజిబుల్ అవుతారు. ఇక ఓబీసీ క్యాండిడేట్స్ చూసుకున్నట్టయితే ఎవరికైతే సెవెంటీ మార్క్స్ వస్తాయో టూ హండ్రెడ్కి వాళ్ళైతే నెక్స్ట్ స్టేజ్కి అయితే ఎలిజిబుల్ అవుతారు, అంటే నెక్స్ట్ ఈవెంట్స్కి అయితే వాళ్ళైతే క్వాలిఫై అవుతారు. ఇక ఓసీ క్యాండిడేట్స్ చూసుకున్నట్టయితే టూ హండ్రెడ్ మార్క్స్కి ఎయిటీ మార్క్స్ అయితే రావాలి. ఎవరికైతే ఓసీ క్యాండిడేట్స్కి ఎయిటీ మార్క్స్ వస్తాయో వాళ్ళైతే క్వాలిఫై అయినట్టు, అదైతే ప్రిలిమ్స్ ఎగ్జామ్లో వాళ్ళైతే ఈవెంట్స్కి అయితే క్వాలిఫై అవుతారు. వాళ్ళకైతే ఈవెంట్స్కి అయితే అడ్మిట్ కార్డ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇప్పుడు ఇక్కడ నేను చెప్పిన మార్క్స్ ఎవరికైతే వస్తాయో ఇదైతే ప్రిలిమ్స్ క్వాలిఫైయింగ్ మార్క్స్. ఇది మన ఎస్ఐ చూసుకుంటే ఎవరైతే ఎస్ఐ ప్రిలిమ్స్ ఎగ్జామ్ క్వాలిఫై అవుతారో వాళ్ళకి నెక్స్ట్ వచ్చేసి Events అయితే కండక్ట్ చేస్తారు. మనకు Events వచ్చేసి అందరికీ రన్నింగ్ మాత్రమే మార్క్స్ అయితే యాడ్ చేస్తారు. కానీ మీకు Civil S I కావాలంటే ఈ మార్క్స్ అయితే మీ మీకైతే అవసరం అయితే లేదు. మీరు జస్ట్ సెవెన్ ఫిఫ్టీన్ లోపు రన్నింగ్ అయితే కంప్లీట్ చేస్తే మీరైతే జస్ట్ క్వాలిఫై అవుతారు. మీకైతే ఇది క్వాలిఫై అయితే సరిపోతుంది. మీకైతే దీంట్లో నుంచి ఎటువంటి మార్క్స్ అయితే యాడ్ అవ్వవు. మీకైతే ఈవెంట్ స్కోర్ అయితే యాడ్ అవ్వదు. మీరు జస్ట్ అయితే క్వాలిఫై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే మెయిన్ క్యాండిడేట్స్ ఉంటారో సెవెన్ మినిట్స్ ఫిఫ్టీన్ సెకండ్స్ లోపు వాళ్ళైతే రన్నింగ్ అయితే కంప్లీట్ చేయాలి. మీరైతే క్వాలిఫై అవుతారు. మీరైతే ఎస్ఐ మెయిన్స్ ఎగ్జామ్స్కి అయితే క్వాలిఫై అయినట్టు.
ఎవరైతే ఉమెన్ క్యాండిడేట్స్ ఉంటారో వీళ్ళు వచ్చేసి ఫైవ్ మినిట్స్ ట్వంటీ సెకండ్స్ లోపు ఎవరైతే రన్నింగ్ కంప్లీట్ చేస్తారో వీళ్ళైతే క్వాలిఫై అయినట్టు. ఇప్పుడు ఇక్కడ ఎవరైతే క్వాలిఫై అవుతారో వాళ్ళు వచ్చేసి నెక్స్ట్ అయితే ఇంకా టూ Events అయితే ఉన్నాయి, వాటి గురించి కూడా నేనైతే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. అవి కూడా జస్ట్ క్వాలిఫైయింగ్ నేచర్ మాత్రమే. మీరు ఈ త్రీ Events కంప్లీట్ చేసినట్టయితే మీకైతే మెయిన్స్ ఎగ్జామ్స్కి అయితే మీకైతే అడ్మిట్ కార్డ్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీకు రన్నింగ్ కంప్లీట్ అయిన వెంటనే మీకైతే లాంగ్ జంప్ అయితే ఉంటుంది. ఎవరు వచ్చేసి మెన్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి ఫోర్ మీటర్స్ అయితే లాంగ్ జంప్ అయితే ఉంటుంది. ఇక ఎక్స్ సర్వీస్ మ్యాన్కి చూసుకున్నట్టయితే త్రీ పాయింట్ ఫిఫ్టీ మీటర్స్ అయితే లాంగ్ జంప్ అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ మనం ఉమెన్ క్యాండిడేట్స్ చూసుకున్నట్టయితే లాంగ్ జంప్ వచ్చేసి టూ పాయింట్ ఫిఫ్టీ మీటర్స్ అయితే లాంగ్ జంప్ అయితే ఉంటుంది. ఇక మనం సెకండ్ పాయింట్లో చూసుకున్నట్టయితే షార్ట్ పుట్ అయితే ఉంటుంది. నెక్స్ట్ ఈవెంట్ వచ్చేసి మనకు six meter six meters shot put అయితే వేయాల్సి ఉంటుంది ఎవరైతే మెయిన్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు వచ్చేసి. అది కూడా seven point two six K G shot shot put అయితే వాళ్ళైతే వేయాల్సి ఉంటుంది. ఇక మనం ఉమెన్ క్యాండిడేట్స్ చూసుకున్నట్టయితే ఫోర్ కేజీస్ షార్ట్ పుట్ అయితే వేయాల్సి ఉంటుంది. అది కూడా ఫోర్ మీటర్స్ అయితే వాళ్ళైతే వేయాల్సి ఉంటుంది. ఇది ఇవి త్రీ Events వచ్చేసి ఎవరైతే Civil S I కావాలనుకున్నారో వాళ్ళకు ఎటువంటి మార్క్స్ అయితే అవసరం లేదు, దీంట్లో జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. ఇంతకుముందు చెప్పుకున్నట్టు ఎవరైతే త్రీ Events కంప్లీట్ చేస్తారో వాళ్ళకు నెక్స్ట్ వచ్చేసి హైట్ అయితే చూడడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఎవరైతే మెయిన్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు వచ్చేసి one sixty seven point six centimeters అయితే ఖచ్చితంగా హైట్ అయితే ఉండాలి. ఇప్పుడు వీళ్ళ హైట్ వచ్చేసి డిజిటల్లో చూడడం అయితే జరుగుతుంది. హైట్ అండ్ చెస్ట్ రెండు డిజిటల్లో చూడడం అయితే జరుగుతుంది. సో ఎవరైతే ఈ హైట్ ఉంటారో వాళ్ళు మాత్రమే ఈ పోలీస్ ఎగ్జామ్కి అయితే ప్రిపేర్ కాండి. మన కానిస్టేబుల్ కూడా చూసుకున్నట్టయితే సేమ్ హైట్ అయితే ఉంటుంది. పోలీస్ ఎగ్జామ్ ఏదైనా చూసుకున్నట్టయితే వాళ్ళకైతే ఇదే హైట్ అయితే వాళ్ళైతే చూస్తారు. మన సెకండ్ పాయింట్లో చూసుకున్నట్టయితే ఎవరైతే ఉమెన్ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళు వచ్చేసి హైట్ చూసుకున్నట్టయితే one fifty two point five centimeters అయితే ఖచ్చితంగా హైట్ అయితే ఉండాలి. ఎవరైతే ఎస్టీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి వచ్చేసి హైట్లో అయితే రిలాక్సేషన్ అయితే ఉంది. అది కూడా కొన్ని డిస్ట్రిక్ట్స్ సంబంధించి వాళ్ళైతే హైట్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. కానీ నా వేవో కూడా చెప్తాను. ఇక్కడ మనం ఫస్ట్ చూసుకున్నట్టయితే ఆదిలాబాద్, కొమరంభీం ఆసిఫాబాద్, మంచిర్యాల్, నాగర్ కర్నూల్, ఖమ్మం, భద్రాద్రి కొత్తగూడెం, ములుగు, మహబూబాద్ అండ్ వరంగల్ ఈ డిస్ట్రిక్ట్కి సంబంధించి చూసుకున్నట్టయితే వాళ్ళైతే హైట్ రిలాక్సేషన్ అయితే ఇవ్వడం అయితే జరిగింది. ఎవరైతే ఎస్సీ క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకి మాత్రమే. ఇప్పుడు ఎస్సీ క్యాండిడేట్స్ చూసుకున్నట్టయితే వన్ సిక్స్టీ సెంటీమీటర్స్ అయితే ఖచ్చితంగా హైట్ అయితే ఉండాలి ఇంతకుముందు చెప్పిన డిస్ట్రిక్ట్స్ వాళ్ళు. ఇక ఉమెన్ క్యాండిడేట్స్ చూసుకున్నట్టయితే వన్ ఫిఫ్టీ సెంటీమీటర్స్ అయితే హైట్ అయితే ఉండాలి. ఎస్టీ క్యాండిడేట్స్ ఎవరైతే ఇంతకుముందు చెప్పుకున్న డిస్ట్రిక్ట్ సంబంధించి వాళ్ళు ఉన్నారో వాళ్ళైతే ఈ హైట్ అయితే ఉంటే సరిపోతుంది. ఎవరైతే ఫిజికల్ స్టాండర్డ్ టెస్ట్ మరియు Events అయితే కంప్లీట్ చేస్తారో వాళ్ళకి వచ్చేసి నెక్స్ట్ మెయిన్స్కి అయితే ఈవెంట్ అడ్మిట్ కార్డ్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇక్కడ మనం చూసుకున్నట్టయితే మెయిన్స్కి వచ్చేసి paper one, paper two, paper three, paper four ఇలా ఫోర్ పేపర్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. మన ఇక్కడ పేపర్ వన్ చూసుకున్నట్టయితే మీకైతే ఇంగ్లీష్ అయితే ఎగ్జామ్ అయితే ఉంటుంది. అయితే డిస్క్రిప్టివ్ మరియు ఆబ్జెక్టివ్ టైప్లో మీకైతే ఎగ్జామ్ అయితే కండక్ట్ అయితే చేస్తారు. ఇది వచ్చేసి హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. మీరైతే హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి. దీనికి వచ్చేసి టైం వచ్చేసి త్రీ అవర్స్ అయితే వాళ్ళైతే టైం అయితే ఇస్తారు. ఇక్కడ మనం పేపర్ టూ చూసుకున్నట్టయితే తెలుగు అయితే ఉంటుంది. ఇది కూడా మీకైతే హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయి. దీనికి కూడా హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి. ఇది కూడా త్రీ అవర్స్ అయితే టైం డ్యూరేషన్ అయితే మీకైతే ఉంటుంది.
ఇక మనం పేపర్ త్రీ చూసుకున్నట్టయితే అర్థమెటిక్ అండ్ రీజనింగ్ నుంచి అయితే మీకు అయితే టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. దీనికి వచ్చేసి టైం డ్యూరేషన్ వచ్చేసి త్రీ అవర్స్ అయితే టైం అయితే ఉంటుంది. ఇది వచ్చేసి మీకు ఓన్లీ ఆబ్జెక్టివ్ టైప్ టైప్లోనే ఉంటుంది. ఇది మనకు paper three arithmetic and reasoning చూసుకున్నట్టయితే. ఇక్కడ పేపర్ ఫోర్ చూసుకున్నట్టయితే మీకైతే జనరల్ స్టడీస్ నుంచి అయితే టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. వీటికైతే టూ టూ హండ్రెడ్ మార్క్స్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుంది. ఇది కూడా మీకు టైం డ్యూరేషన్ వచ్చేసి త్రీ అవర్స్ అయితే టైం డ్యూరేషన్ అయితే ఉంటుంది. ఇవి కూడా ఓన్లీ ఆబ్జెక్టివ్ టైప్లోనే మీకు అయితే క్వశ్చన్స్ అయితే ఉంటాయి. ఇక్కడ మనం మెయిన్స్లో చూసుకున్నట్టయితే paper one and paper two English and Telugu చూసుకున్నట్టయితే మీకైతే హండ్రెడ్ మార్క్స్కి ఫార్టీ మార్క్స్ అయితే వస్తే సరిపోతుంది. జస్ట్ క్వాలిఫైయింగ్ మార్క్స్ మాత్రమే. మీకైతే వీటి నుంచి మెయిన్ మే మెరిట్ లిస్ట్లో ఎలాంటి మార్క్స్ అయితే యాడ్ అయితే అవ్వవు. మీరు జస్ట్ క్వాలిఫై అయితే సరిపోతుంది. ఎవరైతే దీంట్లో క్వాలిఫై అవుతారో వాళ్ళకి మాత్రమే మీకు paper three arithmetic and reasoning మరియు పేపర్ ఫోర్ జనరల్ స్టడీస్ అయితే మార్క్స్ అయితే క్యాలిక్యులేట్ అయితే చేయడం అయితే జరుగుతుంది. ఎవరైతే ఎస్ఐ జాబ్ రావాలనుకుంటున్నారో వాళ్ళైతే paper one and paper two English and Telugu ఖచ్చితంగా క్వాలిఫై అయితే అవ్వాలి. ఇక్కడ మనం next paper three arithmetic and reasoning చూసుకున్నట్టయితే టూ హండ్రెడ్ క్వశ్చన్స్ అయితే ఉంటాయని చెప్పాను కదా. వీటికైతే టూ హండ్రెడ్ మార్క్స్ అయితే ఉంటాయి. మీరు దీంట్లో వన్ ఫార్టీ మార్క్స్ తెచ్చుకున్నట్టయితే, ఏదైతే రీజనింగ్ అండ్ అర్థమెటిక్ సంబంధించి చూసుకున్నట్టయితే వన్ ఫార్టీ మార్క్స్ తెచ్చుకున్నట్టయితే మీకైతే దీంట్లో వన్ ఫార్టీ మార్క్స్ వస్తాయి. అలాగే జనరల్ స్టడీస్లో టూ హండ్రెడ్ క్వశ్చన్స్కి మీకైతే వన్ ఫార్టీ క్వశ్చన్స్ కరెక్ట్గా అటెంప్ట్ చేసినట్టయితే మీకైతే వన్ ఫార్టీ మార్క్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. ఇలా వన్ ఫార్టీ వన్ ఫార్టీ మీరైతే క్యాలిక్యులేట్ చేసుకున్నట్టు చూసుకున్నట్టయితే మీకైతే మెయిన్స్లో మీకైతే మెరిట్ ఆధారంగా తీసేటి మాత్రం ఓన్లీ టూ పేపర్స్ మాత్రమే. ఏదైతే మనం ఇంతకుముందు చెప్పుకున్నట్టు అర్థమెటిక్ అండ్ రీజనింగ్ మరియు జనరల్ స్టడీస్ నుంచి చూసుకున్నట్టయితే టూ హండ్రెడ్ మార్క్స్ అని చెప్పాను కదా, అవి టూ మాత్రమే మీకైతే క్యాలిక్యులేట్ అయితే చేస్తారు ఏదైతే మెరిట్ లిస్ట్కి. మనం మెయిన్స్ ఎగ్జామ్లో చూసుకున్నట్టయితే మనకు one forty one forty two eighty marks వచ్చినట్టయితే మీకైతే ఖచ్చితంగా మీరు ఏ కేటగిరీ అయినా, మీరు ఏ డిస్టిక్ అయినా మీకైతే ఎస్ఐ జాబ్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీకైతే దీంట్లో ఏదైతే సివిల్ ఎస్ఐకి సంబంధించి చూసుకున్నట్టయితే మీకైతే Events మార్క్స్ అయితే యాడ్ అయితే అవ్వవు. మీరు జస్ట్ ఈవెంట్స్లో క్వాలిఫై అయితే సరిపోతుంది. ఇక్కడ మనం సివిల్ ఎస్ఐ అంటే సివిల్ సబ్ ఇన్స్పెక్టర్ అనేది చెప్పుకోవచ్చు. వీళ్ళైతే స్టేషన్లో వర్క్ చేయాల్సి ఉంటుంది. వీళ్ళైతే స్టేషన్కి వీళ్ళైతే హెడ్ లాగా వీళ్ళైతే వర్క్ చేయాల్సి ఉంటుంది. ఇలాంటి మరిన్ని జాబ్ ఇన్ఫర్మేషన్స్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ అయితే ఆన్లో ఉంచుకోండి. అలాగే వీడియో చూసిన ప్రతి ఒక్కరు అయితే మన వీడియోకి అయితే లైక్ చేయండి. Thank you.